Welcome to Mega Boxoffice. Social మీడియాలో ఇప్పుడు ఎక్కడ చూసినా పవన్ కళ్యాణ్ ఓజీ మేనియానే కనిపిస్తోంది. అభిమానులతో పాటు ప్రేక్షకులు మరియు ఇండస్ట్రీ మొత్తం ఈ సినిమా కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురుచూస్తోంది. ఎందుకంటే సంక్షోభంలో ఉన్న సినిమా ఇండస్ట్రీని ఈ చిత్రం ఖచ్చితంగా కాపాడుతుంది అనే నమ్మకం. ఇప్పటి వరకు ఈ సినిమా నుండి విడుదలైన ప్రతి కంటెంట్ ఒక రేంజ్ లో పేలింది. ఈ మధ్య కాలంలో సౌత్ ఇండియాలో ఇంతటి క్లారిటీ కంటెంట్ రాలేదని, డైరెక్టర్ సుజిత్ ఈ చిత్రాన్ని అద్భుతంగా తెరకెక్కించి ఉంటాడని అందరిలో ఒక నమ్మకం క్రియేట్ అయిపోయింది. ఇక్కడ వరకు అంతా బాగానే ఉంది, కానీ ఈ సినిమా గురించి ఒక చేదు వార్త సోషల్ మీడియాలో అభిమానులను నిరాశకు గురిచేసింది.
ఈ నెలలో tollywood నుంచి రాబోతున్న బడా movie OG. Power star Pawan Kalyan Sujeeth కాంబోలో తెరకెక్కిన ఈ సినిమాపై ఇప్పటికే అంచనాలు భారీగా ఉన్నాయి. ఈ సినిమా నుంచి ఇప్పటి వరకు రిలీజ్ చేసిన glimpse, teaser, songs Pawan fans తో పాటు movie లవర్స్ ని ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. ఈ movie కోసం పవన్ ఫ్యాన్స్ అయితే కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నారు. ఇక ఇప్పటికే ఓజీ అడ్వాన్స్ బుకింగ్స్ లోనూ సరికొత్త రికార్డులను సృష్టిస్తోంది. తెలుగు రాష్ట్రాల్లో అతి త్వరలోనే బుకింగ్స్ కూడా ఓపెన్ కాబోతున్నాయి. ఈ బుకింగ్స్ కోసం ఫ్యాన్స్ అయితే ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇంతలోనే పవన్ అభిమానులకు movie టీం నుంచి ఓ బ్యాడ్ న్యూస్ వచ్చింది. రీసెంట్ టైమ్స్ లో పెద్ద సినిమాలకు ప్రీమియర్స్ వేస్తున్న విషయం తెలిసిందే కదా. అంతెందుకు, పవన్ గత చిత్రం హరిహర వీరమల్లు కూడా రిలీజ్ కు ముందు రోజు రాత్రి ప్రీమియర్ షో వేశారు. కానీ కంటెంట్ మాత్రం బాలేకపోవడంతో ఈ movie ఫలితం బెడిసి కొట్టింది. దీంతో పోలిస్తే ఓజీపై హైప్ చాలానే ఉంది. అందుకు తగ్గట్లే ఈ సినిమాకు కూడా ముందు రోజు సాయంత్రం నుంచి ప్రీమియర్లు ఉండవచ్చని కొన్ని రోజుల నుంచి టాక్ వినిపించింది. కానీ తాజా సమాచారం ప్రకారం ఇప్పుడు అలాంటివేమీ లేవని అంటున్నారు. అంటే ఓజీ అర్ధరాత్రి 1 గంటకు లేదంటే వేకువజామున 4 గంటల నుంచి తెలుగు రాష్ట్రాల్లో స్పెషల్ షోలు పడే అవకాశం ఉందట. ఈ మేరకు డిస్ట్రిబ్యూటర్స్ కి ఇప్పటికే సమాచారం కూడా వెళ్ళినట్టు తెలుస్తోంది. అంటే ఓజీ movie కి ప్రీమియర్స్ కాకుండా అర్ధరాత్రి 1 గంట లేదా తెల్లవారుజామున 4 గంటల నుంచి స్పెషల్ షోస్ తో థియేటర్స్ లో సందడి చేయబోతుందని తాజాగా సమాచారం వినిపిస్తోంది. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఓజీ రిలీజ్ కోసం ఇప్పటికే ప్రత్యేక అనుమతులు జారీ చేసింది. బుధవారం విడుదల చేసిన జియో ప్రకారం సెప్టెంబర్ 25న రాత్రి 1 గంటకు బెనిఫిట్ షో నిర్వహించుకునేందుకు అనుమతిచ్చింది. ఈ టికెట్ ధరను 1000 రూపాయలుగా నిర్ణయించింది. అది కూడా జీఎస్టీతో కలిపి. సెప్టెంబర్ 25 నుండి అక్టోబర్ 4 వరకు సుమారు 10 రోజుల పాటు టికెట్ ధరలు పెంచుకోవడానికి అవకాశం కల్పించింది. సింగిల్ స్క్రీన్స్ టికెట్ రేటు పైగా 125 రూపాయలు అదనంగా వసూలు చేసుకోవాలి. అలాగే సింగిల్ స్క్రీన్ టికెట్ రేటుకి 165 రూపాయలు అదనంగా వసూలు చేసుకోవచ్చు. అలాగే మల్టీప్లెక్స్ టికెట్ రేటు 150 రూపాయలకు పైగా అదనంగా వసూలు చేసుకోవచ్చు. ఈ నిర్ణయం వల్ల ఓజీ బాక్సాఫీస్ వద్ద రికార్డు స్థాయి కలెక్షన్ సాధించే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి.
Deuces, they better be vicious.
ఏపీ ప్రభుత్వం ఇప్పటికే ఓజీ టికెట్లు పెంచుకునేందుకు అనుమతిచ్చింది. ఇందుకోసం ప్రత్యేక జీవో కూడా జారీ చేసింది. కానీ తెలంగాణలో మాత్రం టికెట్ల పెంపుపై ఇంకా సస్పెన్స్ కొనసాగుతూనే ఉంది. తెలంగాణ ప్రభుత్వం వైఖరి ఇంకా స్పష్టంగా లేదు. హై టికెట్ ధరల పెంపు, మిడ్ నైట్ షోలపై తెలంగాణ ప్రభుత్వం నుంచి పాజిటివ్ సమాధానం వస్తుందా అనే ప్రశ్నపై ఇండస్ట్రీ అంతా ఆసక్తికరంగా ఎదురుచూస్తోంది. ఒకవేళ తెలంగాణ ప్రభుత్వం కూడా టికెట్ ధరల పెంపు, బెనిఫిట్ ప్రీమియర్ కు అనుమతులు ఇస్తే కలెక్షన్స్ మాత్రం ఓ రేంజ్ లో పెరిగే అవకాశం ఉంది. దానికి గ్రీన్ సిగ్నల్ వస్తే ఓజీ నిజంగా ఇండస్ట్రీ హిట్ దిశగా దూసుకుపోయే అవకాశం ఉందని సినీ వర్గాలు భావిస్తున్నాయి. ఇక ఓజీ సినిమాపై పవన్ ఫ్యాన్స్ లో విపరీతమైన క్రేజ్ ఉంది. movie రిలీజ్ కోసం వాళ్ళంతా 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఓజీ movie దసరా సెలవుల సమయంలో రిలీజ్ కాబోతుండటంతో థియేటర్స్ లో రికార్డు స్థాయిలో వసూళ్లు దక్కే అవకాశం ఉంది. టికెట్ రేట్లు పెంచడంపై పవన్ డైహార్ట్ ఫ్యాన్స్ హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఓజీ భారీ హైప్, మాస్ అట్రాక్షన్ తో బ్లాక్ బాస్టర్ అవుతుందనే నమ్మకం అభిమానుల్లో ఉంది. కానీ పెరిగిన టికెట్ ధరలు కుటుంబ ప్రేక్షకులకు భారమయ్యే అవకాశం ఉందన్న ఆందోళన కూడా పరిశ్రమలో వినిపిస్తోంది. ఫెస్టివల్ సీజన్ మంత్ ఎండ్ సమయంలో ఈ టికెట్ రేట్లు ఫ్యామిలీ ఆడియన్స్ ని ఎంతవరకు ఆకర్షిస్తాయో చూడాలి మరి.
Deuces, vicious, never gonna pass.